చేశానన్నారు. ఈసారి ఎవరికి ఇవ్వరు మాకు. ఎందుకు కారణం ఏంటి? అన్ని రేట్లు పెరిగిపోయాయి. She want change. సమాధానం ఏంటంటే డెవలప్మెంట్ ఏంటి సార్? చదువుకోనటువంటి వ్యక్తి సఫాయి కార్మికుడి నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే డెవలప్మెంట్ ఏంటి? చదువు లేనటువంటి కార్మికుడు నోటంతేనే అది వచ్చిందంటే తరుగుతున్నటువంటి కార్మికురాలు ఇవన్నీ నా మాట కాదు, నన్ను నమ్మద్దు అసలు. నేను స్వయంగా రికార్డ్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం. పెన్షనర్స్ మద్దతు తెలుగుదేశంకి, పెన్షనర్స్ మద్దతు. నా పేరు పాలంకి సుబ్బరాయన్, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు. ఈ రోజుని రాష్ట్రంలో అభివృద్ధికి, అభివృద్ధి నిరోధకులకు యుద్ధం జరగబోతుంది. రాష్ట్రంలో చదువుకున్నటువంటి యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా నిరాశ నిస్పృహకు లోనవుతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో తల్లిదండ్రులందరూ కూడా పడుతున్న ఆవేదన. ఎక్కడ రాష్ట్రంలో పరిశ్రమలు లేవు, ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రాలకు తరలి వెళ్ళిపోతున్నాయి. ఉదాహరణకు చిత్తూరు జిల్లాలో మరి వెళ్ళిపోయినటువంటి ఫ్యాక్టరీ అదేంటి, అమర్ రాజా తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో. ఇండస్ట్రీస్ మంత్రి ఉన్నా కూడా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి మన రాష్ట్రానికి ఏ రకమైనటువంటి పరిశ్రమలు రాలా. ఇటు చూస్తే రాష్ట్రంలో ఉద్యోగులు ఎవరు కూడా, పెన్షనర్స్ ఎవరు కూడా సంతోషంగా లేరు. ఈరోజు కూడా పెన్షన్స్ రాష్ట్రంలో ఎవరికి చాలామందికి పడలా. ఉదాహరణకు పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడిని చెప్పుకుంటే నాకే పెన్షన్ ఈ రోజు వరకు రాలే. ఇది జగన్ ప్రభుత్వం సిగ్గుపడవలసినటువంటి విషయం. పెన్షన్స్ మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పెన్షనర్స్, వృద్ధులైనటువంటి పెన్షనర్స్కు 18వ తేదీ వరకు కూడా పెన్షన్స్ రాకపోవటం అన్నది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గుపడాలి.
ఎక్కడా అభివృద్ధి లేదు. ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలు 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు కూడా బకాయిలు ఉన్నాయి. పిఆర్సీ బకాయిలు కావచ్చు, డిఏ బకాయిలు కావచ్చు. 4.5 సంవత్సరాలు అయిపోయినా కూడా బకాయిలు చెల్లించట్లా. ఎందరో మంది వృద్ధులైనటువంటి పెన్షనర్సు వాళ్ళ కష్టార్జితాన్ని వాళ్ళు చూడకుండానే వందలాది మంది పెన్షనర్స్ చనిపోయినటువంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క హత్యలేనని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ పక్షాన్ని నేను ఈ ప్రభుత్వానికి మనవి చేసుకుంటున్నాను. వృద్ధుల పట్ల నిర్లక్ష్యం, ఇంటికి ఫస్ట్ తారీఖు వెళ్ళి నేను పెన్షన్లు ఇస్తున్నానని చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వృద్ధులైన ప్రభుత్వ పెన్షనర్స్ పట్ల బాధ్యత లేదా అని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నేను ప్రశ్నిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా 43% ఫిట్మెంటు మాకిచ్చి ఉద్యోగుల్ని, పెన్షనర్స్ని, ఉపాధ్యాయుల్ని అందరినీ కూడా సంతోషపెట్టాడు. 10 నెలల బకాయిలు కూడా ఆయన చెల్లించడం జరిగింది. ఉద్యోగులందరికీ సంవత్సరానికి ఒకసారి ఇంక్రిమెంట్ ఉంటుంది, పెన్షనర్స్కి ఇంక్రిమెంట్లు ఉండవు. పాపం వృద్ధులైనటువంటి పెన్షనర్స్కి ఏదో సహాయం చేయాలనే ఉద్దేశంతో క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అంటే అదనపు పెన్షన్ 70 సంవత్సరాలు వచ్చినటువంటి ప్రతి పెన్షనర్కి 10%, అలాగే 15%, 85, 100 సంవత్సరాలు వచ్చే వరకు కూడా వివిధ దశలమైనటువంటి అదనపు పెన్షను రూపకల్పన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మేము ఓడించి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసినటువంటి మేము ఈ రోజుని పశ్చాత్తాపడుతూ మేము లెంపలేసుకుని ఈ రోజుని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు ఆత్మ బంధువైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించమని, ఎన్డీఏ కూటమిని గెలిపించమని రాష్ట్రమంతా సుమారు 3000 కిలోమీటర్లు మేము ప్రయాణం చేసి అన్ని జిల్లాల్లోనూ కూడా మా పెన్షనర్స్ని ఉత్తేజపరుస్తూ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు అపీల్ చేస్తూ ఈ యొక్క అభివృద్ధి నిరోధకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించవలసిన అవసరం మనందరికీ ఉందని చెప్పి వారిని ఉత్తేజపరుస్తూ తెలుగుదేశాన్ని గెలిపించమని మేము ప్రతి జిల్లాల్లోనూ కూడా మేము సభలు సమావేశాలు నిర్వహించి మా ఉద్యోగులను చైతన్యపరుస్తున్నాం. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లారా, ఈ రోజుని సమాజం పట్ల మనకు బాధ్యత ఉంది. పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయింది. 76% నిర్మాణం పూర్తి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్తే నిర్మాణం ఆపివేసి ఎక్కడున్న గొంగలు అక్కడే ఉన్నట్టు పోలవరం నిర్మాణం ఆగిపోయింది. ఇది జాతికి ఎంతో నష్టం.
ఇరిగేషన్ మంత్రి కనీసం రివ్యూ చేయడు పోలవరం ప్రాజెక్టు మీద. పోలవరం ప్రాజెక్టు దశ ఎలాగుంది, ఎంతవరకు మీ యొక్క హయాంలో జరిగిందనేటువంటిది కనీసం పత్రికా సమావేశాలు కూడా, పత్రికా విలేకరుల సమావేశం కూడా ఆయన నిర్వహించడు. అమరావతి రాజధాని 72% అమరావతి రాజధాని నిర్మాణం చేసినటువంటి అపరమయుడు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే ఈ యొక్క రాజధాని నిర్మాణం చేసినటువంటి చంద్రబాబుకి ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పి మూడు రాజధానులు అనేటువంటి పేరుతో దాన్ని శిథిలా నగరంగా మార్చివేశాడు Jaganmohan Reddy. Jaganmohan Reddy is for destruction, Chandrababu Naidu for construction. హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మాణం చేసి వేలాది మంది యువతకు మరి ఆయన సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించినటువంటి గొప్ప విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీ హయాంలో ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏంటి అని నేను అడుగుతున్నా. 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చానని చెప్తున్నాడు ఈయన. 2 లక్షల ఉద్యోగాలు ఏమిటండి? తల్లిదండ్రులు పిల్లల్ని కష్టపడి ఎంటెక్లు బీటెక్లు చదివించినటువంటి పిల్లలకి 5,000 రూపాయలు జీతంతో వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చారు మీరు. ఇదేనా మీరు ఇచ్చినటువంటి ఉద్యోగ కల్పన? 5,000 రూపాయలతో వెట్టి చాకరీలు చేయించుకుంటూ మీ వైఎస్ఆర్ నాయకుల యొక్క బెదిరింపులకు మరి గురి చేసి వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు ఈరోజు మీరు. కాబట్టి ఎక్కడ చూసినా గంజాయి, రాష్ట్రంలో ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా శాంతి భద్రతలు నశించాయి, ఎక్కడ కూడా సామాన్య మానవుడికి న్యాయం, పోలీస్ స్టేషన్లో న్యాయం జరగట్లా. గాయాలతో స్టేషన్కి వెళ్తే గాయపడిన వాళ్ళ మీద తిరిగి కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి జరుగుతున్న రాష్ట్రంలో ఉంది. కాబట్టి నేను కడప ప్రజలకి మనవి చేస్తున్నా, ఈ రోజున రాష్ట్రం అంతా కడప జిల్లా వైపు చూస్తున్నారు. కడప ప్రజలారా, సరైన నిర్ణయం తీసుకోండి. తెలుగుదేశం కూటమి అభ్యర్థుల్ని దయచేసి పార్లమెంటు మరి శాసనసభ సభ్యుల్ని చంద్రబాబు నాయుడు గారు మద్దతుతో నిలబడినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించవలసిందిగా కడప ప్రజానీకానికి మనవి చేస్తున్నాను.
ఈ రోజుని కడప జిల్లా దిక్సూచి, రాష్ట్ర ప్రగతికి మీరే దిక్సూచి. సోదరులారా, ఆలోచించేయండి. యువత భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు ఈ రోజుని కడప జిల్లా ప్రజల మీదే ఉంది. కాబట్టి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా కడప జిల్లా ప్రజలకు మీ ద్వారా మేము మనవి చేస్తున్నాం. మా విజ్ఞప్తి మేరకు చంద్రబాబు నాయుడు గారు పెన్షనర్స్కి ఒక ప్రత్యేకమైన వెల్ఫేర్ కార్పొరేషన్ ఉండాలని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇది భారతదేశంలోని మొట్టమొదటి ప్రయోగం. భారతదేశంలో ఇంతవరకు ఏ రాష్ట్రంలోనూ అమలుపరచినటువంటి పెన్షనర్స్కి ఒక వెల్ఫేర్ కార్పొరేషన్ ఉండాలి అని చంద్రబాబు నాయుడు గారు మా కోరికను మన్నించి ఉమ్మడి మేనిఫెస్టోలో పెట్టి రేపు ప్రభుత్వం వచ్చినట్టునే అమలు పరుస్తానన్నారు. అటువంటి మహనీయుడికి ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ పక్షాన్నే, అదే రకంగా ప్రతి పెన్షనర్ కుటుంబం పక్షాన వారికి మేము ఎంతో రుణపడి ఉంటామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కడప జిల్లా పెన్షనర్స్ అందరికీ మనవి, రేపు మన ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ పులివెందుల సందర్శన చేయబోతుంది. అక్కడ పరిస్థితులు అవన్నీ కూడా అవగాహన చేసుకుని పులివెందుల పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వోద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అందరికీ కూడా ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ పక్షాన మేము మనవి చేయదలుచుకున్నాం. ఈ యొక్క ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షన్ వ్యతిరేక ప్రభుత్వం అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించమని పులివెందుల సాక్షిగా మేము రేపొద్దున్న పులివెందులలో జరగబోయే ప్రెస్ మీట్లో మేము మనవి చేయదలుచుకున్నాం. బీటెక్ రవి గారికి ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ పక్షాన వారికి మా మద్దతు తెలియచేయాలనే ఉద్దేశంతో రేపు 11 గంటలకి పులివెందులలో ప్రెస్ మీటు మేము నిర్వహించబోతున్నాం.